హాయ్ అండి, ఇది నా చిన్న స్టూడియో రూమ్ అండి. ఇదిగో ఇలా బయట ఒక బాల్కనీ ఉంటుంది. ఓకే, బాల్కనీ ఉంటుంది. ఇది చిన్న ఒక చిన్న సిట్ అవుట్ లాగా ఉంటుంది, సరేనా? సో ఇదంతా కూడాను నేను యాక్చువల్గా నేను నోట్స్ ప్రిపేర్ చేసుకోవటానికి కావచ్చు, లేకపోతే ఇంకా ఈ యూట్యూబ్కి సంబంధించిన విషయాలు అన్నీ కూడాను ఇక్కడే ఉంటాయి. ఇదిగో నా నా మిర్రరు, నా కాస్మెటిక్సు అవి ఇవి చాలా అన్నీ అన్ని రకాలుగాను ఉంటూ ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా కింద కూడాను ఇంకా చాలా అన్నీ అక్కర్లేనివన్నీ డంప్ చేసుకోవచ్చు అనమాట కింద. ఓకే, ఈ క్లోజెట్ అంటే అల్మారి, అల్మైరా. ఇదిలో నా బట్టలు ఉంటాయి. వేరే అల్మారాలు ఉన్నాయి కానీ ఇక్కడ మాత్రం ఇది ఒక చక్కటి మంచి పెద్ద విండో. దీనిలో బయట నుంచి కూడాను మంచిగా ఇవన్నీ కూడా బాగా కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? ఇది చూపిస్తా ఎట్లాగో అంటే, ఇదిగో దీన్ని ఏమంటారంటే వెనీషియన్ బ్లైండ్స్ అంటారు. ఓకే, చూస్తున్నారా? ఇలా ఇలా చూసారా? ఇలాగా మరి. కానీ ఇవి ఏంటంటే జనరల్గా నేనేం చేస్తానంటే దీన్ని మూసి పెట్టేస్తానండి. ఓకే, ఎందుకంటే ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఏంటంటే బాగా ఎండ వస్తూ ఉంటుంది, అందుకని ఇది ఒక కర్టెన్ వేసేస్తాం దీనికి. ఈ కర్టెన్ ఇట్లా వేసేస్తే ఇంకా మనకి అంటే డబల్ కర్టెన్ అనమాట ఇది. ఇదిగో ఈ డబల్ కర్టెన్ అనమాట. దీని మీద మళ్ళీ ఇంకొక ఈ సాటిన్ కర్టెన్, ఇది సాటిన్ కర్టెను, దీని మీద ఇలా ఉంటుంది, సరేనా? ఇక్కడ ఈ రూమ్లో నేను చేసుకుంటే అంతా గ్లాస్ డోర్స్ అంతా మొత్తం కంప్లీట్గా ఎయిర్ టైట్గా ఉంటుందన్నమాట. అసలు మనకి అక్కడ ఏది ఎక్కడ ఏది కని ఏది కనిపించదు. సో ఇక్కడ ఏదో ఇది నా చిన్న ట్యాబ్లెట్. నేను నేను నిద్ర లేచినప్పుడు నేను కొంచెం ఎక్సర్సైజులు చేసుకుంటాను. డంబెల్స్ అండి ఇవి, నవ్వకండి. డంబెల్స్ రెండు రెండు కిలోల డంబెల్స్ బాగానే చేసుకుంటాను ఎక్సర్సైజు. ఈవినింగ్ ఏమో వాక్ చేస్తాను. ఇదిగో ఇదేమో ట్రైపాడ్, ట్రైపాడా ఇది ఓ స్టాండ్ అనుకోండి. ఇది మామూలుగా యూట్యూబ్కి మామూలు మొబైలు ఫిక్స్ చేసి పెట్టడానికి. తర్వాత ఇదిగో ఇవన్నీ కూడాను పైన ఏసీ ఏసీ ఓకే, పైన ఆ పైన గడియారం. తర్వాత ఇదిగో ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది, చక్కగా ఎంత బాగుందో చూశారు కదా, చూసారా?
అలా అందంగా చక్కగా ఉంటుందన్నమాట. బయటంతా బయట చక్కగా కనిపిస్తూ ఉంటుంది మనకి. ఈ రెండు చిన్న చిన్న సోఫాస్ సెట్లు అనమాట. ఇదేమి ఇక్కడ కూడా, ఇది కూడా ఈ టేబుల్ మధ్య ఈ టేబుల్ కూడా ఏం చేస్తానంటే ఇక్కడ రాసుకుంటూ ఉంటాను నేను. ఈ చాలా రోజుల నుంచి నేను చూపిద్దాం అనుకున్నాను, ఒక్క నేను కిచెన్ టూర్ ఒక్కటే చేశాను. ఇప్పుడు ఏంటంటే స్టూడియో టూర్ అనమాట. ఇది స్టూడియో టూర్. ఇదిగో ఇది మొత్తం ఈ తలుపులన్నీ వేసేస్తే కనుక కంప్లీట్గా మనకి బయట నుంచి ఇక్కడ మన స్టాఫ్ వాళ్ళు, హౌస్ కీపింగ్ వాళ్ళందరూ పనులు చేసుకుంటూ ఉంటారు. అప్పుడు ఏంటంటే వాళ్ళ డిస్టర్బెన్స్ ఉండదన్నమాట మనకి. చక్కగా హాయిగా మంచిగాను ఈ తలుపులన్నీ కూడా కంప్లీట్ ఎయిర్ టైట్ అనమాట ఇవి. తర్వాత ఇక్కడ ఒక వాల్ పేపర్ ఉందండి. వాల్ పేపర్ చూస్తున్నారు కదా, అంటే ఏంటంటే ఈ బెడ్కి వెనకాలన్నమాట. ఇది ఒక బెడ్, జస్ట్ రెస్ట్ తీసుకునేది అనమాట. తర్వాత అదిగో ఇదేంటి, ఇదేమో ఏసీది రిమోట్ కంట్రోలు. నా జపమాల, ఆ జపమాల కథ చెప్తానన్నాను, చెప్పలేక మర్చిపోతున్నాను ఎప్పుడు కూడాను, చాలా వరకు స్కిప్ చేసేస్తున్నాను. ఇదిగో ఇవి ఇవి ఇవన్నీ ఏంటంటే కాలు జారకుండా ఒకటి నన్ను బాత్రూంలో నుంచి వస్తాం కదండి, అది కనిపించేది బాత్రూము. అయితే ఆ బాత్రూంలో నుంచి ఇటు వచ్చేటప్పుడు ఏంటంటే కాలు జారకుండా ఈ వీటి మీద, ఈ కార్పెట్ల మీద, ఈ డోర్ మ్యాట్స్ మీద ఇట్లా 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 నడుచుకుంటూ వచ్చేస్తాను అనమాట. వచ్చి ఇదిగో మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఏసీ వేసి కూర్చుని ఇదిగో ఇక్కడ హాయిగా అదిగో ఏసీ నుంచి చల్లటి గాలి చక్కగా హాయిగా ఇక్కడ ఉంచుతూ ఇదిగో ఇక్కడ కూర్చుంటూ పైనుంచి ఆ ఫ్యాన్ కూడా వేసుకుని ఏసీ ఫ్యాను రెండు వేసుకుని హాయిగా హ్యాపీగా ఉంటా కూర్చుంటాను అనమాట. సో ఇది ఇంతవరకు ఈ రూము, ఇంతవరకు ఈ ఈ లైట్లు వీళ్ళు ఇచ్చి చూపిస్తాను. రాత్రిపూట ఏం చేస్తానంటే ఈ రాత్రిపూట నేను ఏదన్నా మీ అందరితోనూ చాట్ చేసేటప్పుడు మీ అందరికి జవాబులు, మీ కామెంట్స్కి జవాబులు చెప్పేటప్పుడు ఇదిగో ఇక్కడే కూర్చుంది, ఇదిగో తలుపు లైట్లు ఎంత బాగున్నాయి చూశారు కదా. రాత్రిపూట చాలా అందంగా ఉంటాయి. ఆ ఒక్క లైటే వేస్తాను అనమాట, ఇంకా ఏది వేయను. ఇక్కడ అక్కడ కూర్చుంటా, అక్కడ దిండ్లు వెనకాల అట్లా దిం దిండ్లు వెనకాల బ్యాక్ బ్యాక్ వీపున వేసుకుని అలా కూర్చుని హాయిగా మీతో చక్కగా కబుర్లు కాలక్షేపాలు చేసుకుంటూ ఉంటాను అనమాట నిద్రపోయే వరకు. తర్వాత ఏంటంటే ఇదిగో నా బాత్రూము, ఇది స్నానం చేయటానికి, స్నానం చేసే బాత్రూము. అవన్నీ వాటిక ఒకటి, వాటిక షాంపూ, డెటాలు, కాలు తోముకునే ప్యూమిస్ బ్రష్, తర్వాత ఆ బీరకాయ పీచండి అది. తర్వాత ఆ రౌండ్గా ఉన్న డబ్బా ఏంటంటే ఆ డబ్బా ఇది కండిషనర్. తలంటి పోసుకున్న తర్వాత వాటికి అది ఆ స్నానం షాంపూతో స్నానం చేసిన తర్వాత ఇది కండిషనర్ వేసుకుంటాను. సోపు ఇది అయిపోయింది, ఇంకా వారం నాలుగైదు రోజుల్లో అయిపోతుంది ఇది. మళ్ళీ వేరే ఇంకో కొత్త సోపు పెట్టుకుంటాను. సో ఇది పైన ఏమో షవర్ అండి. ఓకే, ఇక్కడేమో ఈ ఇది ఏదన్నా మంచి ఏమన్నా అవి ఇవి పెట్టుకోవటానికి వీలుగా ఇవి ఖాళీగానే ఉంచుతాను. ఇక్కడ ఒక టవలు, ఇది ఒక టవలు, ఈ టవల్ ఎప్పుడు ఇట్లాగే ఉంటుంది, సరేనా. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే అక్కడ అన్నీ కూడాను, ఒక నిమిషం ఉండండి, ఇక్కడ ఏవో కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఏంటంటే కొంచెం సరి చేద్దామని పెట్టుకున్నాను. ఇగో ఇది నా ఇక్కడ ఆల్మోస్ట్ ఏంటంటే నా డ్రెస్సింగ్ రూము, నా తల తయారు తయారయ్యేది కూడా అంటే, ఎందుకని ఇక్కడంటే హెయిర్ బ్రష్ కూడా ఇక్కడే ఉంటుందండి, ఇక్కడ బ్రష్ చేసుకుంటానికి వీలుగా. సో ఇక్కడ ఒక పెద్ద మిర్రరు. ఇక్కడ ఏంటంటే ఆ మధ్య నాకు ర్యాష్ వచ్చిందండి. డెర్మిటాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఫేసు అంటే ఏంటంటే ఫేసు బాగా ఎండలోకి వెళ్తే కనుక బాగా కమిలిపోతుంది అనమాట కంప్లీట్గా. ఒక పదిహేను రోజులు ఉంటుంది. ఇవన్నీ కూడా అవే కంప్లీట్గా, ఇవన్నీ కూడా అవే, సరేనా. ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి, ఏవే అవి ఇవన్నీ వేరే వాటి కోర్సు వేరేగా ఉంటుంది. ఇక్కడ నైట్ వేసుకునే డ్రెస్సు, అదొక హుక్కు. తర్వాత ఈ పైన పైన ఇంత ఫ్యాను, ఓకే ఫ్యాన్ వేస్తూ ఉండండి, ఫ్యాను. అక్కడ గీజరు. తర్వాత ఇక్కడ నాకు మొక్కలంటే ఇష్టం అండి. ఇగో ఇది ఒక మనీ ప్లాంట్, ఇక్కడ అది పీస్ పీస్ లిల్లీ అంటారు, ఇది ఇదొకటి. ఇదిగో ఎంత మంచి పెద్ద అద్దం చూసారా, ఎంత పెద్ద అద్దం. ఓకే, సో ఇది నా బాత్రూమ్. కిందంతా నా చెప్పులు ఉంటాయండి, చెప్పులు బూట్లు అవన్నీ కంప్లీట్గా కింద ఉంటాయి. ఇదిగో ఇట్లాంటివన్నీ ఇక్కడ హెయిర్ డ్రైయర్లు ఉంటాయి, ఇక్కడ వీటిలో ఇక్కడ హెయిర్ డ్రైయర్లు ఉంటాయి. ఇక్కడ ఇంకా ఏవేవో అవి ఇవి ఉంటాయి, ఏవో బాటిల్స్ అవి ఇవి చూస్తున్నారు కదా. తర్వాత ఇంకా ఇట్లాంటివే ఇక్కడ అన్నీ కూడాను. ఇవన్నీ బాత్రూమ్కి సంబంధించినవి, చాలా రఫ్గా యూస్ చేసుకునే దానికి సంబంధించినవి. సో ఇట్లా ఉంటుందండి మీ నా లైఫ్ స్టైల్ అంతా ఇట్లాగే ఉంటుందండి ఇవన్నీ. ఇదిగో ఇక్కడ ఒక చెత్త, ఒక డస్ట్ బిన్ను, డస్ట్ వేసుకుంటానికి ఒక ఇది, ఇదేమో టిష్యూ పేపర్సు అవన్నీ కూడాను ఉంటాయండి. నా బా నా వాష్రూమ్లో కంప్లీట్గా కంపల్సరీగా ఇవన్నీ కూడా ఉంటాయి. ఇదిగో ఇది ఇది బయట ఇది ఒక డోరు, ఇటు నుంచి వెళ్ళే డోర్ ఒకటి, అక్కడ ఒక టవల్ ఒకటి ఉంటుంది, చిన్న హ్యాండ్ టవల్. సరే, ఇదంతా కూడా మామూలుగానే ఉంటుంది. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక ఒక గ్లాస్ డోర్, ఈ గ్లాస్ డోర్ నుంచి మళ్ళీ ఇట ఈ రో ఈ రూమ్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది స్టూడియో రూమ్లోకి వెళ్ళిపోవచ్చు. తర్వాత ఏం చేస్తాను, తర్వాత ఏంటంటే ఇదిగో ఈ కర్టెన్ ఈ కర్టెను ఈ కర్టెను ఎప్పుడు ఇట్లాగే క్లోజ్ అయ్యి ఉంటుంది, ఎందుకంటే బాగా ఎండగా ఉంటుంది కాబట్టి ఇవి నేను అంతగానే. ఈ టీవీ ఉంటుంది, ఈ టీవీ నేను ఎప్పుడు యూస్ చేయనండి. ఊరికే నామకే వాస్తా ఏదో పిల్లలు ఎవరన్నా ఉన్నా ఎవరన్నా ఉన్నా వాళ్ళు ఏదో యూస్ చేసుకుంటానికి వీలుగా ఉంటుంది. కానీ ఎప్పుడు కూడాను వాళ్ళు ఎప్పుడో డిసెంబర్లో వచ్చారు, ఈ మధ్యకాలంలో రాలేదు కూడాను. అయితే అట్లాగ నేను ఎప్పుడు టీవీ పర్సన్ని కాదు, ఫోన్ పర్సన్ని కాదండి. సో ఇది ఇక్కడ ఈ కర్టెను, ఇది ఇది వ్యవహారం అది. సో ఇదండి కంప్లీట్గా ఇదిగో పైనది. సో నా స్టూడియో రూమ్ ఇది. తర్వాత నా ఇంకొక నేను హాల్ ఒకటి చూపిస్తాను. తర్వాత నా వాటర్ బాటిల్ ఎక్కడున్నా నా వాటర్ బాటిల్ ఉంటుంది. ఎప్పుడు నేను వైట్ బెడ్షీట్స్ ప్రిఫర్ చేస్తానండి, నాకు చక్కగా చాలా ఇష్టం. ఇది ఫైవ్ స్టార్ హోటల్స్లో కూడా ఇట్లాగే ఉంటాయి, అందుకని నాకు ఇవి చాలా ఇష్టం. ఆ బాంబే డైయింగ్ అవి వాడేదాన్ని అప్పుడు, కానీ ఇప్పుడు వాడటలేదండి. ఇప్పుడు చూసారు ఇక్కడి నుంచి చూస్తే ఎంత బాగుందో చూసారు కదా ఫ్రెండ్స్. చెల్లెళ్ళల్లారా తమ్ముళ్ళల్లారా హ్యాపీగా ఉండండి. ఎంత బాగుందో చూడండి ఇక్కడ నుంచి నా బాత్రూమ్. ఇది వాష్రూమ్స్ అంటే ఇట్లా ఉండాలన్నమాట. బాత్రూమ్లు నీట్గా పెట్టుకోవాలి, చక్కగా ఉన్నంతలో చక్కగా కంపు కొట్టకూడదు. అవి కంపు కొట్టకుండా శ్రద్ధ తీసుకోవాలి. తర్వాత అక్కడ పురుగులు పుట్రాలు రాకుండా చూసుకోవాలి జాగ్రత్తగాను. మనం గబుక్కున రా చీకట్లో వెళ్తాం బాత్రూంలోకి రాత్రిపూట, ఏ పురుగో పాడో ఏ గ ఏ ఏవో గాజులు పురుగులు అట్లాంటివి ఏవో రాకుండా అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది నా చెప్పులు చూసారు అక్కడంతా నా చెప్పులు బోల్డు చెప్పులు రకరకాల చెప్పులు చెప్పులు ఉంటాయండి, ఫుట్వేర్ ఉంటుంది. ఇదిగో ఈ ఇదొకటి చాలా బాగుంటుంది ఈ బెడ్కి, ఈ హెడ్ బాగుంటుంది అనమాట. ఇది ఇది చాలా బాగుంటుంది. దాన్ని ఏమంటారంటే అదేదో దానికి ఏదో హెడ్ అంటారు, ఏదో మర్చిపోయాను. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే hope you enjoyed my studio room అండి. ఇది స్టూడియో రూమ్ కాబట్టి రెస్ట్ రూము, స్టూడియో రూము అంతా ఇదేనండి. So hope you have enjoyed this. ఇదంతా నేను కావాల్సినట్టు సెట్ చేసుకుంటాను. నేను కావాల్సినప్పుడు ఈ కర్టెన్లు మళ్ళీ నేను నాకు లైటింగ్ ఎంత కావాలో అంతవరకు చేసుకుని ఇక్కడే కూర్చుని నేను మోస్ట్లీ జనరల్లీ అందుకే ఇదిగో ఈ ఈ బెడ్కి సంబంధించిన ఇదిగో ఇది కనిపిస్తూ ఉంటుందన్నమాట అన్నమాట మీకు. ఎందుకంటే ఇదిగో ఇక్కడ కూర్చుని చేసుకుంటాను. హోమ్లీగా ఉండాలి. ఇప్పుడు ఏదో మనం ఏదో స్టూడియోలు సెటప్లు లేకపోతే ఇది ఏదో సినిమా షూటింగ్ కాదు కదా. అందుకని ఏంటంటే it should be natural అంట. కాబట్టి ఏంటంటే న్యాచురల్గా ఉండాలి. కాబట్టి నేను దాని గురించి ఎక్కువగాను పెద్దగాను ఆ దిండు ఉందా లేదా, లేకపోతే దుప్పటి ఉందా లేదా అవన్నీ నేను జనరల్గా కాస్త నీట్గా క్లియర్గా ఉండటానికి ప్రయత్నిస్తాను అంతే. సరేనా? So hope you enjoyed this. ఇక్కడ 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 ఒకటి ఉంటుంది డోర్ మ్యాట్ లాంటిది, కాళ్ళు తుడుచుకునే పట్ట. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంటుంది.
తర్వాత ఇదిగో ఇక్కడ ఒకటి ఉంటుంది. చాలా చక్కగా హాయిగా లైఫ్ లైఫ్ని ఎంజాయ్ చేయాలంటే ఇవన్నీ ఉండాలండి. నేను చాలా మంచిగా నేను నా థ్రెడ్ మిల్ కూడా చూపిస్తాను రేపో మాపో నెక్స్ట్ వీడియోలో. ఇదిగో ఈ డంబెల్స్ చేస్తూ ఉంటానండి నేను. ఎందుకంటే చేతులు ఏంటంటే మనకి వేళ్లాడకూడదు అనమాట. చేతులు వయసు వస్తున్న కొద్దీ వేళ్లాడిపోతాయి కాబట్టి ఏంటంటే కాస్త వరకు ఆ డంబెల్స్ రెండు రెండు కిలోలు, నాలుగు కిలోలు, మూడు కిలోలు పెంచుకుంటూ పోవాలన్నమాట. సో అంతేనండి. Hope you have enjoyed this video. ఇంకా మళ్ళీ ఇంకొక మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. లవ్ you all. Bye అండి. బాయ్. ఎంత బాగుందో చూశారు కదా. సో ఇది లైఫ్ అంటే. బాయ్.